మనం కలెక్షన్ చూసుకుంటే మనకు వచ్చేసరికి స్టార్టింగ్ చున్నీసా?
చున్నీస్ అండి.
ఓకే, ఇవి ఎంత సైజ్ వస్తుంది?
సైజ్ 2 మీటర్స్ వచ్చేస్తుంది.
2 మీటర్స్ వస్తుంది. సో ఇది వచ్చేసరికి కలర్స్ ఎన్ని ఉంటాయి మనకి?
2 మీటర్స్. కలర్స్ ఆల్ కలర్స్ అన్ని available.
All colours available. So మనం వచ్చేసరికి 2 మీటర్స్ చున్నీ వస్తుందండి. ప్రైస్ ఎంత ఇది?
ప్రైస్ వచ్చేసి 30 రూపీస్.
30 రూపీస్. సో మనకు స్టార్టింగ్ షాప్లో 30 రూపాయల నుంచి అయితే ఉన్నాయి స్టాక్.
30 రూపీస్ అండి. 25 కూడా ఉన్నాయి.
25 నుంచి కూడా స్టార్టింగ్. సో ఇది వచ్చేసరికి చున్నీస్.
25.
ఇవి విడిగా అమ్ముతారా, హోల్సేల్ అయినా? Only Only wholesale, retail video అయితే లేదు.
Wholesale only. లేదు,
అందులో ఇది ఒక 10,000 అలా కొనాలన్నా కూడా అవైలబుల్గా ఉంటుంది కదా.
అవైలబుల్ ఉంటుంది.
ఓకే, ఇది వచ్చేసరికి ఓకే,
5,000 అయినా సరే, 10,000 అయినా సరే అవైలబుల్గా ఉంటుంది.
ఇది వచ్చేసరికి 5,000 రూపీస్.
5.
మినిమం 5,000 రూపీస్ కొన్నా కూడా అవైలబుల్గా ఉంటుంది.
అవును, 30 రూపీస్ ఇది.
30 రూపాయలు చున్నీ. సో 30 రూపీస్. కలర్స్ అయితే చూసేద్దాం.
ఇది వచ్చేసి 30 రూపీస్ ఉంటుంది. ఇవి వచ్చేసి 25.
25. సో మనకు వచ్చేసరికి ఇది వచ్చేసరికి 25 అండి. కలర్స్ ఎన్ని అవైలబుల్గా ఉంటాయి?
All colours all colours available.
All colours available ఉంటాయి. So మన దగ్గరికి వచ్చేసరికి ఐటమ్ అంటే చాలా ఉంటుందండి. చున్నీస్ కానివ్వండి, లెగ్గిన్స్ కానివ్వండి, టాప్స్ కలెక్షన్. ఇది వచ్చేసరికి మనకి అడ్రస్ కూడా చూసుకుంటే ఇది వైష్ణవి సిటీ మార్కెట్ అనమాట. సిటీ మార్కెట్లో వచ్చేసరికి షాప్ నెంబర్స్
124.
124. Okay, so ఎవరు Miss అవ్వద్దు.
124 shop number.
షాప్ పేరండి
Shop number పేరు Delhi Banaras handloom.
Delhi Banaras handlooms. So collection చూసుకుందాం. కలర్స్ అయితే ఇందులో చున్నీస్లో ఎన్ని కలర్స్ వస్తాయి?
All colours, ఆల్ కలర్స్ వస్తాయి.
all colours వస్తాయి. సో మనకు వచ్చేసరికి ఈ విధంగా వస్తుందండి. మనకి సిటీ మార్కెట్లో ఈ తెలుగు లెటర్స్ ఉంది కదా, తెలుగు లెటర్స్లో స్ట్రైట్గా వచ్చేస్తే మనకు వచ్చేసరికి 124. సో 124 అనమాట షాప్ నెంబర్.
124 నెంబర్.
సో ఎవరు మిస్ అవ్వద్దు. నెక్స్ట్ కలెక్షన్ అయితే చూసేద్దాం. కలెక్షన్ చూసుకుంటే మనకు వచ్చేసరికి లెగ్గిన్స్ అండి.
లెగ్గిన్
లెగ్గిన్స్లో కూడా మనకి సైజెస్ ఎలా వస్తాయి?
సైజ్ అయితే normal XL, double XL.
normal XL, double XL రెండు ఉంటాయి. XL రెండు, డబుల్ XL. ఇది వచ్చేసరికి XL సైజా?
XL size.
Okay, మనకు చూసుకుంటే XL size అనమాట. ఈ విధంగా వస్తుంది. అండ్ ఇది క్వాలిటీ చూసుకుంటే బన్నింగ్ క్లాత్ అండి, చాలా స్మూత్గా ఉంది. కలర్ చార్ట్ అయితే మనకి సెట్ వైజ్ తీసుకోవాలి. ఇదంతా కూడా హోల్సేల్ షాప్ అనమాట. సో మనకి ఏ సెట్కి ఆ సెట్ అనేది వివరంగా ఉంటుంది. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మనకి రేటు చూసుకుంటే ఇది సైజ్ వచ్చేసరికి
XL, double XL.
XL, double XL and prices
ఇందులో కూడా XL, double XL. ఇదేమో 110 పడింది.
110. So మనకు చూసుకుంటే డిఫరెంట్గా కిస్తా టైప్ కానీ ఇలా వస్తుంది అనమాట. అండ్ మనకి ఇది బొందు కూడా వస్తుంది. చాలామంది బొందు వస్తుందని అడుగుతారు. సో మీకు వివరం కావాలి అంటే మటుకు పైన స్క్రోలింగ్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేయండి, మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తారనమాట.
ఇలా
ఇది వచ్చేసరికి దీంట్లో కూడా కలర్స్ కానివ్వండి అన్నీ అవైలబుల్గా ఉంటాయి. మీరు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, వీడియో కాల్ చేసుకొని చూసుకోవచ్చు అనమాట. మనకి లెగ్గిన్స్లో చూసుకున్నారు కదా, రెండు రకాలు ఉన్నాయి. ఒకటి వచ్చేసరికి 45 రూపాయలు, రెండోది 45 రూపీస్, ఇంకొకటి
ఇదేమో 45 పడింది. 45 రూపీస్. ఇదేమో 110.
110 rupees.
110 and 45.
110 and 45. Ankle length కూడా ఉన్నాయి, అది కూడా చూసేద్దాం.
Ankle length కూడా ఉంది.
ఓకే, చూసుకుంటే మనకు వచ్చేసి ankle length.
Ankle length
Ankle లెంత్లో మనకి కలర్స్ ఎన్ని వస్తాయి సుమారు?
all colours and available.
All colours. Okay, మనకి ఇది ప్రైస్ ఎంత పడుతుంది?
140.
140 ankle length. Okay, మనకి XL, double XL and XL double XL.
XL,
మనకి చూసుకుంటే ఇది వచ్చేసరికి XL double XL అండి. అండ్ కిస్తా కలర్ కూడా చూసుకుంటే మనకి ఈ విధంగా వస్తుంది. సో క్వాలిటీ మటుకు నెంబర్ ఆఫ్ ఉంటుంది అనమాట. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు షాప్కి విజిట్ చేయండి, మీకు ఇదే కలెక్షన్ కాదు ఇంకా చాలా కలెక్షన్ అనేది అవైలబుల్గా ఉంటుంది. ఇంకా పోతే మనకి టాప్స్ కలెక్షన్ ఉంది, ఇంకా శారీస్ కలెక్షన్ కూడా ఉందన్నమాట అవైలబుల్గా, అది కూడా చూసేద్దాము. సో ఫస్ట్ అయితే టాప్స్ కలెక్షన్ చూద్దాము. ఇంకొకటి ఏంటంటే మన దగ్గర వచ్చేసరికి మ్యాక్సిమం రిటైల్ అనేది ఉండదండి. రిటైల్ అయితే ప్రైజెస్ అనేది మారుతాయి కదా, సో
ప్రైజెస్ అనేది మారుతాయి, మారిపోతాయి.
మారిపోతాయి. ఓకే, రిటైల్ అనేది ప్రైజెస్ మారిపోతాయి, హోల్సేల్ ప్రైజెస్ మాత్రమే నేను చెప్తుంది ఇప్పుడు అనమాట. అండ్ ఇంకోటి షాప్కి విజిట్ చేసిన వాళ్ళు కానివ్వండి, ఆన్లైన్లో కానివ్వండి, కొరియర్ కానివ్వండి, రిటైల్ ప్రైజెస్ అనేది కొద్దిగా అటు ఇటుగా ఉంటుంది, ఒక 10 రూపాయలు అటు ఇటు. మన కలెక్షన్ చూసుకుంటే
130 నుంచి స్టార్ట్ ఉంటాయి Tops, Only tops.
130 నుంచి టాప్స్ అనమాట. So only top 3 piece sets. Okay, next collection చూసుకుంటే మనకు వచ్చేసరికి టాప్స్ కలెక్షన్ అండి. 130 రూపాయల నుంచి స్టార్టింగ్. ఇది వచ్చేసరికి 130 రూపీస్.
130 రూపాయలు, 130.
ఓకే, మనకి క్లాత్ ఏంటి ఇది? ఇది క్లాత్ వచ్చేసరికి టపేటా క్లాత్ అండి.
క్లాత్ వచ్చేసి
మనకు వచ్చేసరికి 130 రూపీస్ నుంచి స్టార్టింగ్ అనమాట. సో దీనికి బెల్ట్ కూడా వస్తుందిగా.
బెల్ట్ కూడా వస్తుంది.
సో దీంట్లో 4 కలర్ చార్ట్ అవైలబుల్ ఉంది. సో 4 కలర్ చార్ట్ కూడా చూసేద్దాము. మనకు వచ్చేసరికి 3/4 హ్యాండ్స్ వస్తుంది అనమాట. అండ్ ఫుల్ స్ట్రెచబుల్ ఐటమ్ మనకు. ఇదిగోండి సైడ్ చూసుకుంటే హ్యాండ్స్ అనేది ఈ విధంగా వస్తుంది, ఫుల్ స్ట్రెచబుల్ అనమాట. కలర్స్ చార్ట్ కూడా చూసేద్దాం. కలర్స్
కలర్స్ వచ్చి ఇలా.
ఓకే, ఇందులో వచ్చేసరికి 3/4
అంటే మనకి ఏంటంటే బండిల్కి వచ్చేసేసి కలర్స్ మారుతూ ఉంటాయి అన్నమాట, మారిపోతూ ఉంటాయి, ఒకేలా ఏముండదు.
మారిపోతూ ఉంటాయి. ఓకే,
దీని ప్రింట్ కానీ దీని కలర్స్ కానీ మారుతూ ఉంటాయి మనకి, షేడ్ మారుతూ.
షేడ్ అనేది మారుతుంటాయి. సో వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది కదా, వీడియో కాల్ చేస్తే ఓకే ఆల్ ఓవర్ ఇండియా అనేది కొరియర్ చేయగలరు.
వీడియో కాల్ ఫెసిలిటీ అయితే ఉంది.
Courier
courier అంటే courier
all over India courier facility ఉంటుంది. So all over India facility ఉంటుందండి, నో ప్రాబ్లం. నెక్స్ట్ కలెక్షన్ కూడా చూసేద్దాము. మనకు వచ్చేసరికి నెక్స్ట్ బ్లాక్లో డిజైన్స్ అనమాట. అండ్ ఇంకా చాలా కలెక్షన్ ఉందన్నమాట వీళ్ళ దగ్గర. ఆల్ ఓవర్ డిజైన్స్ కానివ్వండి, టాప్స్ కలెక్షన్ కానివ్వండి. ఇది వచ్చేసరికి మనకి హెచ్వైడి కానివ్వండి, లేదంటే అహ్మదాబాద్ ఇలా అనుకోవద్దు. మనకు వచ్చేసరికి డైరెక్ట్గా ఢిల్లీ నుంచి అయితే వస్తుంది అనమాట సరుకు. సో హోల్సేల్ ప్రైజెస్లో మీకు కన్వీనియంట్ ప్రైజెస్. ఇప్పుడు 1 రూపాయి లాభం తినాలి అంటే మీకు వచ్చేసరికి కాయ కాయ టైప్లో వస్తుంది అనమాట. అండ్ లెగ్గిన్ చూసుకున్నారు కదా, బయట జిఎం వచ్చేసరికి 160, 180 అలా అమ్ముతారు. బట్ మన దగ్గర వచ్చేసరికి 140 రూపాయలు మాత్రమే. వీడియోలో క్లారిటీగా మెన్షన్ చేస్తున్నాను. ఇది వచ్చేసరికి నెక్స్ట్ కలెక్షన్ అనమాట. నెక్స్ట్ కలెక్షన్ చూసుకుంటే మనకి ఈ విధంగా వస్తుంది. ఇది కూడా ఎక్సెల్. సో మన దగ్గర సైజెస్ ఎలా ఉంటాయి? Tops sizes
XL, double XL, triple XL అలా వస్తాయి.
okay, ఎం నుంచి ఎల్ నుంచి అలా.
ఎం నుంచి ఎల్ నుంచి అయితే కొంచెం తక్కువగా ఉంటాయి మన దగ్గర. ఎక్సెల్ నుంచి అయితే ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అయితే చాలా వరకు ఉంటాయి మన
Okay, triple XL, 4XL.
Triple XL, 4XL అంటే ఇంకా వాళ్ళు ఆర్డర్ పెడితే దాంట్లో ఇప్పుడు మా దగ్గర ఉన్న ఐటెంలో ఏదన్నా వాళ్ళకి నచ్చి వాళ్ళు ఆర్డర్ పెడితే అవి తెప్పిస్తాము.
ఓకే, సో మన కలెక్షన్ అయితే ఫుల్ వాంటింగ్ కలెక్షన్ అండి. ఇది చూసుకుంటే మనకి తపేటా cloth, jeans model, jeans tops మీదకి వాటికి అనమాట.
జీన్స్
అండ్ దీనిలో కలర్స్ అయితే మనం చూసేద్దాము. మనకు వచ్చేసరికి ఎల్లో షేడ్ ఉంది, పింక్ షేడ్ ఉంది, అండ్ మీకు ఇంకా బ్లూ షేడ్ ఉంది, ఆరెంజ్ షేడ్ ఉంది. ఇది వచ్చేసరికి లెమన్ ఎల్లో షేడ్ టైప్లో వస్తుంది అనమాట. సో మనకి ఇదే కలెక్షన్ చూసుకుంటే ప్రైస్ ఎంత పడుతుంది ఇది?
40.
140 రూపీస్. సో 140 రూపీస్లో మనం కలెక్షన్ చూసుకుంటున్నాం. చాలా అంటే చాలా వర్తబుల్ అండి. ఎవరు కలెక్షన్ అయితే మిస్ అవ్వద్దు. ఇంకా చాలా కలెక్షన్ ఉంది, అది కూడా చూసేద్దాము. కలెక్షన్ చూసుకుంటే మనకు వచ్చేసరికి double XL size.
Double XL.
Okay, umbrella cutting అండి, డబుల్ XL size. ఇది ప్రైస్ ఎంత ఉంటుంది?
160.
160. సో మనకు వచ్చేసరికి 160లో డబుల్ XL size అండి. క్వాలిటీ చూసుకుంటే umbrella cutting and pure rayon వస్తుంది మనకి. ఇది వచ్చేసరికి హీటెడ్ ప్రింట్ అనమాట. ప్రింట్ అనేది పోదు. మీకు ఒకవేళ అంటే కలెక్షన్ ఎక్కువ చూపించలేకపోతున్నాము, మనకి వీడియోలో లెంత్ ఎక్కువ అయిపోయి కలెక్షన్ అయితే ఎక్కువ చూపించలేదు. మీకు ఇవి కావాలి అన్న పలానా ఐటెంలో మోడల్ ఒకటి అయితే చూపిస్తున్నాము. మీకు కలర్స్ చూసుకోండి. వీటిలో కావాలి అని అనుకున్న వాళ్ళు మీకు వీడియో కానీ వీడియో కాల్ ఉంటుంది, ఫొటోస్ అవైలబుల్గా ఉంటుంది అనమాట. సో ఎవరు ఐటమ్ మిస్ అవ్వద్దు, మంచి కలెక్షన్. నెక్స్ట్ కలెక్షన్ కూడా చూసేద్దాం. రేట్కి అయితే ఒకటి చూపిస్తున్నాం అనమాట, ప్రైజెస్ కూడా చూపిస్తున్నాము. సో మీకు ఇట్లా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్గా వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, లేదంటే షాప్కి విజిట్ చేయండి. చాలా చాలా మంచి కలెక్షన్ అనమాట. సో నెక్స్ట్ కలెక్షన్ అయితే చూసేద్దాం. నెక్స్ట్ కలెక్షన్ చూసుకుంటే మనకి టపేటా క్లాత్ అండి. మిక్కీ మౌస్ బొమ్మ అయితే, పాండా కదా, సారీ పాండా బొమ్మ అయితే వస్తుంది అనమాట ఈ విధంగా. ఇది వచ్చేసరికి మనకి బెల్ట్ లాగా వస్తుంది నడుముకి మోడల్గా.
Belt లాగా. క్లాత్.
దీంట్లో కలర్స్ చూసుకుంటే మనకి వచ్చేసరికి 5 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో కలర్స్ చూసుకోండి, కలర్ చార్ట్ కొత్త మోడల్ అండి. వీళ్ళ దగ్గర నుంచి మనకి వీళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళు కానివ్వండి, ఎలాగైనా సరే ఫుల్ ట్రెండీ కలెక్షన్ అనమాట. ఇంకొకటి ఏంటంటే ఒక రూపాయి మిగిలే కలెక్షన్. ఇది ఎంత ప్రైస్ పడుతుంది మనకి?
150.
150 రూపీస్. సో 150 రూపీస్కి చూసుకున్నారు కదా మనకి ఎలాంటి కలెక్షన్ వస్తుందో. సో చుట్టుపక్కల ఉన్న వాళ్ళు షాప్కి విజిట్ చేయండి. రిటైల్ కూడా ఉంటుంది కదా
రిటైల్ కూడా ఉంటుంది, కాకపోతే హోల్సేల్ ప్రైస్లో రాదు.
ఈ హోల్సేల్ ప్రైస్లో. ఓకే, ఇది రిటైల్ ప్రైస్ ఎంత ఉంటుంది?
దాని మీద ఒక 20-30 రూపీస్ కొంచెం ఎక్స్ట్రా ఉంటుంది అంతే చార్జెస్.
30 రూపీస్ అంతే. సో ఇది వచ్చేసరికి 180 అయినా సరే వర్తబుల్ అనమాట. మనకి సండే మార్కెట్లో కూడా దొరకదు ఇలాంటి కలెక్షన్. సో నెక్స్ట్ కలెక్షన్ అయితే చూసేద్దాము. ఎవరు మిస్ అవ్వద్దండి, చాలా కలెక్షన్ అయితే ఉంది. బట్ ఏంటంటే కొత్త కాబట్టి కొద్దిగా ఇదిగా చూపిస్తున్నారు. మీకు నెక్స్ట్ వీడియో నుంచి అలవాటు అయిపోయింది అనమాట. అమ్మాయి ఈ అమ్మాయి గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దాం. నెక్స్ట్ వచ్చేసరికి మనకు వర్క్ టాప్స్ అనమాట. వర్క్ టాప్స్లో చూసుకుంటే స్ట్రైట్ కట్స్ అంబ్రెల్లా అన్నీ ఉంటాయిగా.
స్ట్రైట్ కట్స్, అంబ్రిల్లా మొత్తం.
Okay, straight cuts. మీకు షాపు జస్ట్ నార్మల్గా వీడియో చూపిస్తున్నామండి. మీకు కలెక్షన్ కావాలంటే మనకు షాప్కి విజిట్ చేయండి, చాలా కలెక్షన్ ఉంటుందన్నమాట. అండ్ ఇదిగోండి మోడల్ చూసుకుంటే మనకు వచ్చేసరికి ఈ విధంగా ఇది వచ్చేసరికి straight cut tops. And hands చూసుకుంటే మనకి ఈ విధంగా వస్తుంది, హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుంది అండ్ టజిల్స్ వస్తుంది అన్నమాట, బ్యూటిఫుల్.
హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చింది.
అండ్ కింద చూసుకుంటే మనకు వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది అనమాట. ఇది వచ్చేసరికి ప్యూర్ రేయాన్ క్వాలిటీ వస్తుంది. రేయాన్ క్వాలిటీలో దీనిలో కలర్స్ వచ్చేసరికి మనకి కలర్ చార్ట్ మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీయండి.
కలర్.
సింగిల్ అయినా అవైలబుల్గా ఉంటుంది, బట్ ఈ ప్రైస్కి అయితే ఉండదు. ఎగ్జాక్ట్ 20 to 30 rupees variation అనేది ఉంటుంది అనమాట. సో ఎవరు మిస్ అవ్వద్దు. సింగిల్ కూడా ఇస్తారు, సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది, బట్ వేరియేషన్ అనేది ఉంటుంది అనమాట. ఇది ప్రైస్ ఎంత ఉంటుంది?
ప్రైస్ వచ్చేసి 140.
140 రూపీస్.
ఇందులో 2 ఉన్నాయి.
2 ఉన్నాయి.
దీంట్లో 150 ఇది, సారీ, 150 ఇది, 155ది కూడా ఉంది.
150. Okay,
XL, double XL.
XL double XL. So సైజెస్లో కూడా 5 రూపీస్ వేరియేషన్ అనేది ఉంటుంది. సో నెక్స్ట్ కలెక్షన్ చూసుకుంటే మనకు వచ్చేసరికి రేయాన్ క్వాలిటీ అండి. ఇది చాలా మెత్తగా అండ్ స్మూత్గా ఉంది. మీకు వచ్చేసరికి 150 రూపాయలు. కలెక్షన్ అయితే నిజంగా చెప్తున్నాను, మీకు హోల్సేల్గా ఒక రూపాయి వచ్చే ఒక రూపాయి లాభం తెచ్చిపెట్టే ఐటమ్ అనమాట. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మీకు కలెక్షన్ చూసుకుంటే ప్రతిదీ కూడా అల్టిమేట్ కలెక్షన్ అనమాట. ఇది చూసుకుంటే మనకి 2 piece set.
2 piece set.
Okay, మనకి చూసుకుంటే క్రేప్ టైప్లో వస్తుంది. మనకి ఫుల్ వాషబుల్ ఐటమ్ అండి, rough and tough wash. And ఇది వచ్చేసరికి ప్యాంటు. ఇది ఎంత పడుతుంది ప్రైస్?
300.
300. ఓకే, ఇది చూసుకుంటే 300 పడుతుంది. దీనిలో కలర్ చార్ట్ చూసుకుంటే మనకి 4 కలర్ చార్ట్ అవైలబుల్గా ఉంది. సో 4 కలర్స్ కూడా చూసుకోండి. మీకు నచ్చినది స్క్రీన్ షాట్ తీసైతే పంపించండి. All over India courier facility ఉంటుందన్నమాట. ఒకవేళ మీకు అర్థం కాకపోయినా వీడియోలో నెక్స్ట్ మీకు ఫొటోస్ కావాలన్నా ఏది కావాలన్నా కూడా అవైలబుల్గా ఉంటుంది. సో వీడియో ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. Guys, welcome back to NDTrendsGuntur. ఇప్పుడు మనం వచ్చేసరికి సిటీ మార్కెట్లో ఉన్నామన్నమాట. షాప్ నెంబర్ వచ్చేసరికి 124 124.
124.
మనకు వచ్చేసరికి ఇప్పుడు మోడల్ ఏంటి? షరారా.
Sharara.
Sharara. So sharara చూసుకుంటే మనకి ఎన్ని సైజెస్ ఉంటాయి ఇందులో?
XL.
XL double XL, XL double XL.
XL, double X.
So మనకు చూసుకుంటే ఇది వచ్చేసరికి ప్యాంట్ అండి. ప్యాంట్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. అండ్ బాటమ్ చూసుకుంటే మనకు వచ్చేసరికి చున్నీ అనమాట. చున్నీ వచ్చేసరికి 1.5 వస్తుంది. ఒక్కసారి టాప్ కూడా చూసేద్దాం. టాప్ వచ్చేసరికి మీకు ఈ విధంగా వస్తుందండి. ఇందులో కలర్ చార్ట్ వచ్చేసరికి 4 వస్తాయి. 4 కలర్ చార్ట్ కూడా చూసేద్దాం. ఇది వచ్చేసరికి 4 కలర్ చార్ట్ అనమాట. ప్రైస్ ఎంత పడుతుంది ఇది?
290.
290. సో 290 రూపాయలకి షరారా అండి. హోల్సేల్ షాపు, ఎవరు మిస్ అవ్వద్దు. మనకి కలెక్షన్ అనేది చాలా చాలా ఉందన్నమాట. దీని వీడియో కావాలంటే ఫుల్ లింక్ అనేది కింద పెడతాను. సో ఎవరు మిస్ అవ్వకుండా చూడండి. ఇది అయిపోతుంది కాబట్టి మనమైతే ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తున్నామండి. మీకు వీడియో కాల్ అయితే ఫుల్ ఫెసిలిటీ ఉంటుంది. అండ్ చాలా నిదానంగా మీకు చాలా ఓర్పుగా అయితే చూపిస్తారన్నమాట. మనకి ప్రైజెస్తో సహా చూపిస్తారు. ఇది వచ్చేసరికి double XL size
Double XL size 190.
190. Okay, next చూసుకుంటే మనకు వచ్చేసరికి వీటిలో ప్రతి దాంట్లో కలర్స్ వస్తాయండి. బట్ లెంత్ అయిపోతుంది కాబట్టి నేను నార్మల్గా చూపించేస్తున్నాను. ఇది వచ్చేసరికి సైజు
సైజ్ వచ్చేసి double XL, 260 పడింది.
double XL 260. So double XL size 260 అనమాట. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాము. మనకు వచ్చేసరికి వీటిల్లో చాలా రంగులు ఉంటాయి. బట్ ఏంటంటే వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి మనకి తొందర తొందరగా చూపించేస్తున్నాం. ఇది వచ్చేసరికి
210.
210, 210 రూపాయలు. మనకు వచ్చేసరికి తపేటా క్లాత్ అనమాట. చాలా స్మూత్గా ఉంది. మీకు ఇది హోల్సేల్, పక్కా హోల్సేల్ షాప్ అండి. బట్ హోల్సేల్కి అయితే ఈ ప్రైజెస్ అనేది రావన్నమాట. అండ్ ఇది చూసుకుంటే వాటిలో కలర్స్ డబుల్ ఎక్స్ఎల్ సైజే. మీకు డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అయినా కూడా చాలా ఫ్రీ సైజ్ వచ్చింది. 3XL 4XL లాగా వచ్చింది అనమాట. అండ్ మనకి నెక్స్ట్ కలెక్షన్ చూసుకుంటే ఇది వచ్చేసరికి ఈ ప్రైస్ ఇది 210.
ఇది 210.
సో 210లో కలర్స్ అనమాట. వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి మనమైతే ఇప్పుడు ప్రైజెస్ చూసుకొని పట్టలేస్తున్నాము. సో ఎవరు మిస్ అవ్వద్దు కలెక్షన్. ఇది వచ్చేసరికి ప్రైస్ 150 పడుతుంది.
150, 150 పడుతుంది.
150. సో మనకు వచ్చేసరికి టస్సర్ టైప్లో వస్తుంది, 150 రూపాయలు అనమాట top, straight cut. And next చూసుకుంటే అది వచ్చేసి Umbrella.
స్ట్రైట్ కట్ కాదు అది, umbrella.
Okay sorry, umbrella అనమాట. నెక్స్ట్ కలెక్షన్ చూసుకుంటే మనకు వచ్చేసరికి
220 పడుతుంది. 2 పీస్ సెట్ ఇది.
2 పీస్ సెట్ 220, 220 రూపాయలు పడుతుందండి.
220.
2 పీస్ సెట్ మనకు వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. హోల్సేల్ ప్రైజెస్ అనమాట. మీకు ఒకటే దాంట్లో సైజెస్ కూడా ఉంటాయా? XL, XXL అన్నీ ఉంటాయి.
sizes కూడా అన్నీ ఉంటాయి. ఇది వచ్చేసి 230 umbrella, Only top.
ఓకే, మనకి ఇది చూసి 230 only top. Okay, 230 పడుతుంది, ఓన్లీ అంబ్రిల్లా అనమాట. ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ కలెక్షన్ చూసుకుంటే అంటే వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి మీకు నార్మల్గా చూపించేస్తున్నామండి, లేదంటే మీకు వీడియోలో మామూలుగా చూపించేవాళ్ళం. సో నెక్స్ట్ వీడియో ఇంకా చాలా వస్తుంది అనమాట.
300.
ఇది 2 పీస్ సెట్,
ఇది 2 పీస్ సెట్ 300 పడుతుంది. పైన వచ్చేసేసి మనకి ఏంటంటే అంబ్రిల్లా వస్తుంది అనమాట.
పైన అంబ్రిల్లా వస్తుంది,
అంబ్రిల్లా వస్తుంది, కింద ప్లాజో.
ప్లాజో 300 పడుతుంది.
ప్లాజో 300 పడుతుంది.
సో మీకు నచ్చింది స్క్రీన్ షాట్ అయితే తీసి పంపించండి. మనకి ఇదిగోండి ఇక్కడైతే హోల్సేల్ ప్రైస్ 430 అనేసి ఉంది, బట్ మనకు వచ్చేసరికి 300 మాత్రమే పడుతుంది అనమాట. నెక్స్ట్ చూసుకుంటే మనకి ఓన్లీ టాప్ ఇది.
ఓన్లీ
ఇది ఎంత పడుతుంది?
150.
150. సో మనకి Naira cut, దీనిలో నైరా కట్ కూడా 150.
Naira cut, Naira cut 150.
ఓకే, మనకు వచ్చేసరికి నైరా కట్ వస్తుందండి ఈ విధంగా 150 రూపీస్ అనమాట. నెక్స్ట్ చూసుకుంటే జీన్స్. ఓకే, జీన్స్ ఎంత పడుతుంది?
జీన్స్ టాప్ వచ్చేసేసి 150 పడుతుంది మనకి.
150.
150.
ఓకే, మనకి హైయెస్ట్ అసలు మామూలుగా హైయెస్ట్ ఒక 1000 రూపాయలు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి, అవి వేరుగా ఉన్నాయి.
అవి వేరుగా ఉన్నాయి. ఇప్పుడు ఇందులో
లెంత్ అయిపోతుంది కాబట్టి వీడియో అవి చూపించట్లేదు.
ఓకే, ఇప్పుడు వీటిలో నార్మల్గా మనకి ఎంత వస్తుంది, ఎంత ఎండింగ్ ఎంత ఉంటుంది?
నెక్స్ట్ వీడియోలో అవి కూడా ఎండింగ్ వచ్చేసి 1500 అలా ఉంటుంది.
15 అనేది 1500 ఉంటుంది.
1500, 2000, 1500,
ఓకే, మనకి వీటిలో టాప్స్లో అయితే 300
300, 350, 4 అంతే, అంతకు మించి ఎక్కువ.
అంతే, అంతకుమించి ఎక్కువ అయితే లేదు. సో రిటైల్ అయితే మటుకు 30 రూపీస్ వేరియేషన్ ఉంటుంది. ఓకే, రిటైల్ అయితే మటుకు 30 రూపీస్ వేరియేషన్ ఉంటుందండి. నెక్స్ట్ కలెక్షన్ మనకి ప్రైజెస్ అన్నీ కూడా మామూలుగా చూపించేస్తున్నాను నేను. ఇదిగోండి 150 అంబర్లా కటింగ్ 150.
150.
మీకు వచ్చేసరికి 415 రూపాయలు ఉంది చూడండి. ఏ హోల్సేల్ రేటు.
ఇది వచ్చేసి 250 పడుతుంది.
Okay,
Naira cut 2 piece set అది.
2 piece set Naira cut 250.
250.
Okay, 250. So రేట్లు అయితే మెన్షన్ చేయట్లేదు, ఎందుకంటే ఇన్ని రేట్లు మెన్షన్ చేయాలంటే చాలా కష్టం కాబట్టి మీకు వీడియోలో వాయిస్లో వినండి. వాయిస్లో వచ్చేసరికి మీకు చాలా ఇదిగా వస్తుంది అనమాట. మనకి 190.
190 పడుతుంది.
సో మనకు చూసుకుంటే ఇక్కడ 419 ఉంది, మనకు వచ్చేసరికి 190 పడుతుంది అనమాట. ఓన్లీ టాప్ ఇది, ఓన్లీ టాపు.
ఓన్లీ టాప్ ఫ్రాక్ లాగా మనకి బెల్ట్.
సో మన దగ్గర చూసుకుంటే వీళ్ళ దగ్గర వచ్చేసరికి శారీస్ కలెక్షన్ కూడా ఉందండి. మార్వాడి స్పెషల్ ఐటమ్ అనమాట. మార్వాడి స్టైల్లో మనకి ఫుల్ వర్క్ శారీస్ అయితే వస్తాయి అనమాట. సో స్టార్టింగ్ నుంచి వీడియో ఎండింగ్ దాకా ఎవరు స్కిప్ చేయొద్దు. మనం ఐటమ్ కలుపుకున్నామని చెప్పి ఇదే స్టార్టింగ్ వచ్చేసరికి టాప్స్ కలెక్షన్, ఇప్పుడు చూసుకుంటే మనకు వచ్చేసరికి డ్రెస్సుల కలెక్షన్ అనమాట. సారీ, డ్రెస్సుల కలెక్షన్ కాదు, శారీస్ కలెక్షన్. శారీస్ కలెక్షన్ చూసుకుంటే మనకి శారీ చూసారు కదా, అండ్ దీంట్లో కూడా కలర్స్ వస్తాయా?
ఆ కలర్స్ ఉంటాయి.
ఓకే, మనకి చూసుకుంటే హ్యాండ్స్కి వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. ఇదంతా కూడా original stone work, original stone work.
Original stone work.
మనకు చూసుకుంటే కలర్స్ వచ్చేసరికి 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసరికి
ప్రైస్ వచ్చేసరికి 1380, 1380, 1380.
1380. సో మనకి ఫేస్ సిల్క్ శారీ బయట ఒరిజినలే మనకు వచ్చేసరికి నార్మల్గా 1000 రూపాయలు అలా ఉంటుందన్నమాట. బట్ ఇప్పుడు మనం చూసుకుంటే మనకు వచ్చేసరికి మ్యారేజెస్ ఉన్నాయి కాబట్టి మ్యారేజ్కి అయితే ఫుల్ హెవీ కలెక్షన్ అండి. మనకి ఫేస్ సిల్క్లోనే, నెట్టెడ్ ఫేస్ సిల్క్లోనే ఫుల్ హెవీ కలెక్షన్లో మనకైతే కలెక్షన్ ఉందన్నమాట ఈరోజు. సో రేట్ కూడా చెప్తున్నాను, బయట షోరూమ్స్లో 5000 అండ్ 10,000 ఈజీగా ఉండే శారీస్ మన దగ్గర వచ్చేసరికి కేవలం ప్రైస్ అయితే నేను లాస్ట్లో మెన్షన్ చేస్తాను. అండ్ శారీ మొత్తం చూసుకుంటే మనకి ఈ విధంగా ఫుల్ వర్క్ వస్తుంది అనమాట. సో ఎక్కడా కూడా గ్యాప్ అనేది ఉండదు. నెక్స్ట్ చూసుకుంటే మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి, బ్యాక్ సైడ్ అయితే ఈ విధంగా వస్తుంది. అండ్ హ్యాండ్స్కి చూసుకుంటే మనకి ఈ విధంగా వస్తుంది సింపుల్గా.
సింపుల్.
అండ్ ఇది కలెక్షన్, ఇది శారీ ఎంత పడుతుంది ప్రైస్?
ప్రైస్ వచ్చేసి 1600.
1600. సో 1600 అయితే పడుతుంది అనమాట. 1600. ఇందులో కలర్స్ ఎన్ని ఉంటాయి?
కలర్స్ అయితే All
All colours. so మన ఫుల్ కలెక్షన్ అయితే అవైలబుల్ ఉంది. బట్ మనం సింపుల్గా చూపిస్తున్నామండి వీడియోలో, అన్ని శాంపిల్స్ కోసం అన్నీ ఉంటాయి కాబట్టి. ఇది మొత్తం కూడా మార్వాడి స్టైల్ అనమాట. ఫుల్ మార్వాడి కలెక్షన్ మీకు ఎక్కడా కూడా దొరకదు. కలెక్షన్ చూసుకుంటే మనకు వచ్చేసరికి ఫుల్ హెవీ వర్క్ అండి. హెవీ వర్క్ మొత్తం కూడా మనకు చూసుకుంటే మార్వాడి స్టైల్లో అనమాట. అండ్ శారీ మొత్తం చూసుకుంటే మనకి స్టోన్స్ వస్తుంది అనమాట, మధ్యలో ఇలా గ్యాప్. ఈ స్టోన్స్ అనేవి ఊడవు. అండ్ మనకి శారీలోనే స్టిచ్చింగ్ వస్తుంది. బ్యాక్ సైడ్ చూసుకుంటే మనకి ఇదిగోండి, శారీలోనే స్టిచ్చింగ్ వస్తుంది అన్నమాట స్టోన్స్. శారీ మొత్తం కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా చూసుకుంటే మనకు ఫుల్ కలెక్షన్ అనేది అవైలబుల్గా ఉంది. సో మొత్తం కూడా మ్యారేజెస్కి మీకు ఎటువంటి ఇది కూడా లేకుండా ఫుల్ వర్క్. మీరంటే చాలామంది ఫుల్ వర్క్ చేయించుకోవాలి, ఫుల్ వర్క్ శారీస్ ఎతుకుతారు కదా, సో వాళ్ళ కోసం అనేది అసలు అల్టిమేట్ కలెక్షన్ అనమాట. సంక్రాంతికైనా సరే మీకు అల్టిమేట్ కలెక్షన్. మనకి వీటిలో శాంపిల్స్ అయితే ఉన్నాయన్నమాట. శాంపిల్స్ కూడా చూసేసుకుందాము. మీకు శారీ కూడా చూపిస్తున్నాం, బట్ ఎక్కువ కలెక్షన్ చూపించలేం కాబట్టి వీడియోలో ఇప్పటికే చాలా లెంత్ అయిపోయింది కాబట్టి మీకు నార్మల్గా శారీ మోడల్ కూడా చూపిస్తున్నాను. సో ఇలా ఇదిగోండి, ఇది చూసుకుంటే మనకి స్టోన్ వర్క్ చూసుకున్నారా ఎంత బాగా వచ్చిందో, ఎంత హెవీగా వచ్చిందో. ఇలాగే కలెక్షన్ మొత్తం కూడా మీకు నచ్చింది వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందన్నమాట. వీడియో కాల్లో మీకు నచ్చింది చూసుకోవచ్చు, నో ప్రాబ్లం. అండ్ ఇదిగోండి, ఫుల్ కలెక్షన్ అవైలబుల్గా ఉంది. ఫుల్ కలెక్షన్లో కూడా మనం శారీ కలెక్షన్ అసలు అల్టిమేట్ కలెక్షన్. మన దగ్గర లెహంగా కలెక్షన్ కూడా ఉందండి. లెహంగా కలెక్షన్ చూసుకుంటే మనకి ప్రైజెస్ కూడా చెప్తాను. అండ్ ఇది చూసుకుంటే మనకి వీటిలో కలర్స్ ఉంటాయా?
కలర్స్ అన్నీ ఉంటాయి.
కలర్స్ అన్నీ ఉంటాయి.
అన్నీ
ఓకే, మనకి చూసుకుంటే ఫుల్ హెవీ వర్క్ వస్తుంది అనమాట. స్టార్టింగ్ ఎంత నుంచి ఉంది లెహంగా కలెక్షన్?
900 కాడ నుంచి 1600 వరకు.
900 కాడ నుంచి 1600 దాకా ఉంది.
1600.
సో మనకు వచ్చేసరికి ఇది లెహంగా అనమాట. అండ్ దుప్పటా కూడా చూద్దాం, ఓనీ కూడా చూసుకుందాం, ఎవరు మిస్ అవ్వద్దండి. Full heavy collections, party wear collections కావాలంటే బయట 3000 2,500 అలా ఉండే అన్నీ కూడా మన దగ్గర 1000 రూపీస్కి అలా దొరుకుతాయి అనమాట. సో కలెక్షన్ ఎవరు ఫుల్గా వాచ్ చేయండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా ఎవరైనా ఉన్నారంటే కొత్త వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు మరింత కలెక్షన్. ఇదిగోండి శారీ మనకి లెహంగా చూసుకుంటే ఈ విధంగా వస్తుంది వేక్ పార్ట్ అనేది. అండ్ శారీ మొత్తం కూడా చూసుకుంటే, సారీ లెహంగా మొత్తం కూడా చూసుకుంటే మనకి 4 కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. 4 కలర్స్ కూడా చూసేద్దాము. ఈ విధంగా 4 కలర్ చార్ట్ అయితే అవైలబుల్గా ఉంది. సో ఇదిగోండి, సో మీకు నచ్చింది స్క్రీన్ షాట్ అయితే.